సింగరేణిలో నడుస్తున్న అద్దె వాహనాల సమస్యలను యాజమాన్యం వెంటనే పరిష్కరించాలని కోరుతూ నాలుగవ రోజు సమ్మె కొనసాగించారు. ఈ సందర్భంగా అద్దె వాహనాల ఓనర్లు మాట్లాడుతూ అగ్రిమెంట్లో సీఎంబీఎఫ్ యాక్ట్ ప్రకారం సీఎంపీఎఫ్ కటింగ్ లేకపోయినప్పటికీ సింగరేణి యాజమాన్యం సీఎంపీఎఫ్ కటింగ్ నిర్వహించడం సరైన విధానం కాదని తెలిపారు. అలాగే యాజమాన్యంతో గడిచిన పదకొండు నెలల కాలం పాటు పలుమార్లు సింగరేణి అద్దె వాహనాలకు సంబంధించి పదమూడు సమస్యలపై యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, అయినా ఏ ఒక్కరోజు తమ సమస్యలను పట్టించుకున్న పాపాన పోలేదని ఆరోపించారు. తమ సమస్యల పరిష్కారం కోసం సమ్మెలో వెళ్లవలసిన వచ్చిందని పేర్కొన్నారు. ఇరవై నాలుగు గంటలు నడిచే వాహనంకు ముగ్గురు డ్రైవర్లు ఉండడం జరుగుతుందని, వారికి డైలీ వైజ్ యాక్ట్ ప్రకారం నెలకు ఇరవై మూడు వేల రూపాయలు, అలాగే సీఎంపీఎఫ్ ఎనిమిది వేల ఏడు వందలు ఒక డ్రైవర్కు దాదాపు నెలకు ముప్పై మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని, ఇలా ముగ్గురు డ్రైవర్లకు తొంభై తొమ్మిది వేల రూపాయలు జీతంగా చెల్లించవలసి వస్తుందని పేర్కొన్నారు. కాగా భూ నిర్వసిత అద్దె వాహన ఓనర్లకు ఇరవై నాలుగు గంటల వాహనంకు Singareni management unit and slab rate తొంభై వేలు, ఎక్స్ట్రా కిలోమీటర్ సర్ఫేస్కు ఏడు రూపాయల నుంచి తొమ్మిది రూపాయలు తొంభై పైసలు ఇవ్వడం జరుగుతుంది. సింగరేణికి భూమి ఇచ్చి పది నుండి పన్నెండు లక్షలు పెట్టి వాహనం కొనుగోలు చేసి కాంట్రాక్టర్ కింద పెడితే మెయింటెనెన్స్ వల్ల అప్పులు పాలయ్యే తప్ప ఒక్క రూపాయి మిగలడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
వాహనాల పేరుతో సింగరేణి యాజమాన్యం మరి సింగ ఎన్ని మార్లు అధికారులకు మెమోరాండాలు ఇచ్చి మేము సమ్మెకు పోతున్నామన్నా కూడా సమ్మెను కాలమాపం చేయడం కోసం మేము ఇక చేస్తాం అని చెప్పడం జరుగుతుంది తప్పితే మరి నాలుగు రోజుల సుంది సమ్మె జరుగుతున్నా కూడా సింగరేణి సింగరేణి యాజమాన్యానికి గింత కూడా చలనం లేదు. మరి సింగరేణి యాజమాన్యం వెంటనే ఇల్లు భూములు తీసుకొని ఉద్యోగాల పేరుతో భూనిరాస్తులు ఇంకా అప్పుల పాలు చేస్తుంది తప్పితే ఏం లేదు. ఒక సింగరేణి ఆపరేటర్కు లక్ష నలభై వేల రూపాయల జీతం ఉంటే ఒక వెహికల్ ఇచ్చేసి రెండు వేల కిలోమీటర్లు తింపుతూ అదనంగా ఇంకో మూడు వేల కిలోమీటర్లు తింపుతుంటూ మళ్ళా ఆర్థికంగా నష్టపెట్టడం జరుగుతుంది. కాబట్టి సింగరేణి యాజమాన్యం వెంటనే సమస్యలు పరిష్కరించని ఎడల పెద్ద మొత్తంలో ఓబీలకు పోయి కూడా మరి ఓబీలలో కూడా దిగి పెద్ద మొత్తంలో ధర్నా చేయడానికి కూడా సిద్ధమవుతున్నాం. మాకేమి ఓబీలలో దిగి ధర్నాలు చేయడం అనేది కొత్త కాదు. ఇంతకుముందు కూడా గతంలో కూడా ఓబీలలో దిగినాం, ధర్నాలు చేసినాం. నైట్ కూడా నిర్ నిర్ద కూడా చేసిన పరిస్థితులు ఉన్నాయి. అక్క అక్కడనే వంట వార్పు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. వెంటనే యాజమాన్యం మరి నిన్న డైరెక్టర్ పాగారు ఒక చర్చలకు పిలిచి మరి నామమాత్రంగానే చర్చలను విఫలం చేయడం జరిగింది. కనుక మరి మాకు సీఎంపీ కట్టమని ముప్పై రోజులు కట్టమని అడుగుతుర్రు. మరి నిన్న సర్క్యులర్ జారీ చేసిర్రు యాజమాన్యం, ఏమని? మీరు అడ్డల మీదకు వెళ్ళి బండ్లు తెచ్చుకొని నడిపియండి, అవసరం అనుకుంటే వాళ్ళకు రెగ్యులర్గా పేమెంట్ చేయండి, రోజు రోజు డైలీ వారీగా అంటుర్రు. మరి వాళ్ళకు ఏ విధంగా డైలీ వారీగా చేస్తారు? మేము నెల రోజులు నడిపితేనేమో మాకు పేమెంట్ ఇవ్వడానికి మళ్ళీ నెల పడుతుంది, ఇరవై ఐదు తారీఖు మళ్ళీ ఫస్ట్ వస్తుంది, కానీ ఫండ్స్ లేవంటుర్రు. కానీ మరి రోజు డైలీ వారీగా కూడా వాళ్ళకు పేమెంట్ చేసి అడ్డల మీద బండ్లు విలువమంటారు. మరి యాజమాన్యం ఇట్లనే పోతే మాత్రం సమ్మె ఇదే విధంగానే కొనసాగుతుంది.
ఈ కార్యక్రమంలో సుందెల నాగరాజు, సొప్పరి సారయ్య, బండారి నాగరాజు, పిడుగు నాగరాజు, రామశెట్టి రవి, సాయనాయకు పెంచాల ధర్మయ్య, వెంకటేష్, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.